ఈ ఆషాఢ మాసంలో మనకు పూర్వకాలము పెద్దలందరూ కూడా దేవాలయాల్లో అనేకమైనటువంటి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు ఉండేవి. అప్పటి కాలంలో శంకరుడు, నారాయణమూర్తి అనేక రకాల విగ్రహాల ప్రతిష్టలు ఉండేవి. ఆ విగ్రహాల ప్రతిష్ట కాలంలో విగ్రహానికి కళ్ళు మూసి దానికి ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసి, యంత్రప్రతిష్ఠ ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ముందట బోనం పోసేవాళ్ళు. బోనం అంటే దాదాపు బస్తా రెండు బస్తాల బియ్యం పోసి అన్నం వండి ఆ దానిలో కూరగాయలు అవన్నీ కూడా చేసి అన్ని రకాలైనటువంటి యొక్క పదార్థాలను వేసి పేదవాళ్ళందరినీ కూర్చుండబెట్టి భోజనం పెట్టేవాళ్ళు. అట్లా అది బోనంగా మారింది. ఇప్పుడు బోనాలు అని చేస్తున్నారు. ఇప్పుడు లష్కర్ బొమ్మ బోనాలని చేస్తున్నారు. అక్కడ దాదాపుగా ఒక నలభై రెండు నలభై నాలుగు దేవాలయాల్లో ఈ బోనాల పండుగ చేస్తున్నారు. ఈ బోనం అంటే ఏమిటిది? భగవంతునికి దివిటీగా అన్నం వండి ఒక కుండలకు అలంకారం చేసి, ఆ అలంకారం చేసినటువంటి కూటలో కుండలో వంట చేసి అన్నం దాన్ని దానిలో పసుపు, కొంత చక్కెర, ఏదో వాళ్ళు చేసేటువంటి యొక్క పద్ధతిలో దైవానికి నివేదన చేసి దానిపైన దీపారాధన చేసి ఆ దీపాలను ఎత్తుకొని బోనం పండుగ అని చేస్తారు. ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఇది నెల రోజులు కూడా సాగుతూ ఉంటుంది. ఇది కేవలం గ్రామ దేవతలకు చేసేటువంటి యొక్క బోనాలు. దానిలో రకరకాలైనటువంటి తినేవాళ్ళు తిన్నట్టుగా బలులు చేసేటువంటి అవకాశం ఉన్నది. ఆ బలులల్లో మనం దేవాలయాల్లో చేసేటువంటి బలి కూడా ఉంటుంది. ఆ బలి ఏం బలి అంటే గుమ్మడికాయ బలి చేస్తాం మేము. దేవాలయాల్లో గుమ్మడికాయలు కొట్టి దానిలో నిమ్మకాయలు కోసి దానిలో రక్తం పడ్డట్టుగా కుంకుమను వేస్తుంటారు. నిమ్మకాయల విశేషం కూడా ఉంటుంది బాగా. నిమ్మకాయలు అంటే ఏమిటి? అవి శక్తి స్వరూపం. ప్రతి దగ్గర నిమ్మకాయలు అవసరం ఉంటాయి. ఉదాహరణకు శృంగేరి వారు కానీ, కంచికామకోటి పీఠాధిపతులు కానీ వాళ్ళు పెద్దవారు వచ్చినప్పుడు మామూలు దండలు తీసుకుంటే వాళ్ళు వేసుకోరు. మనం కనుక నిమ్మకాయల దండ కనుక వేసినామనుకో తప్పనిసరిగా వాళ్ళు గుంజుకొని వేసుకుంటారు పైన. అంటే నిమ్మకాయలంటే అంత శక్తివంతం, అది శక్తి స్వరూపం. ఇప్పుడు ఉదాహరణకు పూర్వకాలంలో నిమ్మకాయలను దొక్కిచ్చేవాళ్ళు, బండ్లకు కూడా దొక్కిస్తున్నారు ఇప్పుడు. పూర్వకాలం ఎడ్లు ఉండేవి. ఆ ఎడ్లను నాగలి కట్టి ఆ నాగల్లో తింపుతుంటారు. ఆ తింపుతున్న సమయంలో వాటికి ముళ్ళు ఏవో కుచ్చుకుపోతాయి. అవి కుచ్చుకపోకుండా ఉండడం కొరకై మొట్టమొదట నిమ్మకాయలను పెట్టి ఆ నిమ్మకాయలను తొక్కిచ్చేవాళ్ళు, గుర్రాలకు కానీ ఈ మన పశువులకు కానీ తొక్కిచ్చేవాళ్ళు. దానివల్ల ఏమవుతుంది, నిమ్మకాయలో ఉండేటువంటి రసం వాటి కాళ్ళకు అంటుకొని పైజన్ కాకుండా పుండు కాకుండా అన్ని విధాలా వాటికి క్షేమంగా ఉండేందుకు కొరకై నిమ్మకాయలు పెట్టేవాళ్ళు. నిమ్మకాయల దండలు వేసుకునేవాళ్ళు. నిమ్మకాయలు ఇప్పటికి కూడా మనకు దేవతలకు కూడా దండలు వేస్తారు, నిమ్మకాయల దండలు దేవతా నవరాత్రాల్లో కూడా వేస్తారు, గణపతికి కూడా వేస్తారు. ఇవి నిమ్మకాయలు అనేటువంటి కేవలం దృష్టిదోష నివృత్తి కొరకు శక్తి స్వరూపమైనటువంటి. కొంతమంది షాపులలో కూడా గిలాసులలో నిమ్మకాయ వేసి అది మునిగి ఉంటేనేమో మంచిగున్నట్టు, అది తేలితేనేమో దృష్టిదోషం వచ్చినట్టుగా అంటారు. గుమ్మడికాయలు కూడా కడతారు. రాచగుమ్మడి, ఈ బూడిద గుమ్మడి అనేటువంటి రెండు గుమ్మళ్ళు కూడా కడుతుంటారు. అలాగే అలాంటి యొక్క బోనమే ఇది. ఈ బోనాలంటే ఏమిటి? దైవానికి ఏ విషయంలో కూడా మనకు అనారోగ్యం కలగకుండా ఉండడం కొరకు చేసేటువంటి యొక్క ప్రక్రియ ఈ బోనం పండుగ. ఈ నెల రోజులు చేస్తారు. ఈ నెల రోజులు చేయడానికి కారణం ఏమిటి? వ్యాధులు ప్రబలకుండా. ఇంకా రంగం అని ఉంటుంది. ఆ రంగం ఎప్పుడు చేస్తారంటే చివరిలో కాల్చని కుండ, కాల్చని కుండ మీద నిలబడి రంగం అని ఆ దేవతను ఆహ్వానించి దేవత యొక్క అనుగ్రహాన్ని పొందినట్టుగా భావించి ఒక వ్యక్తి అక్కడ నిలబడి రాబోయే కాలాన్ని గురించి చెప్పేటువంటిది రంగం అంటారు. ఆ రంగాన్ని కూడా ఇప్పుడు చేస్తున్నారు. దాదాపుగా అది ఎంతవరకు సత్యమో దైవ నిర్ణయాన్ని బట్టి, దేవతా అనుగ్రహాన్ని బట్టి ఆ వ్యక్తిలో ఆ మాటలు వస్తూ ఉంటాయి. అవి మనకు శుభాన్ని కలిగించేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది బోనాల పండుగ యొక్క విశిష్టత.